సిద్దిపేటలో రంగనాయక సాగర్ వద్ద బైక్ రేసింగులు మిగతా ప్రయాణికులు బెంబేలెత్తిస్తున్నాయి. రంగనాయక సాగర్ కట్టపై బైక్లను రయ్యి రయ్యమని పోనిస్తూ ప్రమాదకర ఫీట్లు చేస్తున్నారు యువకులు. వీటిని సెల్ ఫోన్ కెమెరాలో రికార్డ్ చేస్తున్నారు. రంగనాయక సాగర్ కట్టపై పోలీసుల పర్యవేక్షణ లేకపోవడంతో సెలవు రోజుల్లో యువకులు ఇష్టారాజ్యంగా రేసింగులు పెట్టుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చి మరీ రేసింగులతో హల్చల్ చేస్తోంది యువత. ఇప్పటికైనా పోలీసులు నిఘా పెట్టి బైక్ రేసర్లను కంట్రోల్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు. సిద్దిపేటలో రంగనాయక సాగర్ వద్ద బైక్ రేసింగులు మిగతా ప్రయాణికులు బెంబేలెత్తిస్తున్నాయి. రంగనాయక సాగర్ కట్టపై బైక్లను రయ్యి రయ్యమని పోనిస్తూ ప్రమాదకర ఫీట్లు చేస్తున్నారు యువకులు. వీటిని సెల్ ఫోన్ కెమెరాలో రికార్డ్ చేస్తున్నారు. రంగనాయక సాగర్ కట్టపై పోలీసుల పర్యవేక్షణ లేకపోవడంతో సెలవు రోజుల్లో యువకులు ఇష్టారాజ్యంగా రేసింగులు పెట్టుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చి మరీ రేసింగులతో హల్చల్ చేస్తోంది యువత. ఇప్పటికైనా పోలీసులు నిఘా పెట్టి బైక్ రేసర్లను కంట్రోల్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.